మీరు పరలోకపు ద్వారాల వద్ద నిలబడినప్పుడు, మీరు మొదట ఏమి చూస్తారు? మీరు మీ కళ్ళు తెరిచినప్పుడు, ఈ లోక భారం తొలగిపోతుంది. ఇక నొప్పి లేదు, భయం లేదు, కేవలం వెలుగు మాత్రమే ఉంటుంది. ఆ కళ్ళు తెరవకముందే, మీ పేరు సంతోషంతో పిలవబడటం వింటారు. మంచి మరియు నమ్మకమైన సేవకుడా, నీవు చాలా మంచి పని చేశావు అని వింటారు. మీరు పైకి చూస్తారు, పరలోకపు ద్వారాలు మీ ముందు మెరుస్తూ ఉంటాయి. వాటి గుండా మీరు మహిమతో ప్రకాశిస్తున్న సింహాసనాన్ని, స్ఫటికం లాంటి స్వచ్ఛమైన నదిని, ఏదెను తోటలో కోల్పోయిన జీవవృక్షాన్ని చూస్తారు. ఇప్పుడు ఆ జీవవృక్షం ఎప్పటికీ పూస్తూనే ఉంటుంది. ఆ చెట్టు ఆకులు జనులను స్వస్థపరచడానికి ఉన్నాయి. మీరు మరుగైన ముఖాలను చూస్తారు. మీరు ఎప్పుడూ వినని పాటలను వింటారు, కాని అవి మీకు ఎప్పటినుంచో తెలిసినట్లు అనిపిస్తుంది. ఇంతకు ముందు అనుభవించని లోతైన ప్రశాంతత మిమ్మల్ని నింపుతుంది. ఆ క్షణంలో, మీరు చివరికి మీ ఇంటికి చేరుకున్నారని తెలుసుకుంటారు. ఒక రోజు ఆ ద్వారాలలోకి ప్రవేశించాలని మీరు ఆశపడితే, ఆమేన్ అని టైప్ చేసి, యేసయ్యా, మీకు వందనాలు అని ప్రకటించండి.